ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. Doctor T Shyambabu, orthopaedic surgeon, doctor Kavitha, కీళ్ల వ్యాధుల చికిత్స నిపుణులు, డాక్టర్ వి రవిచంద్ర, మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్స నిపుణులు, Abhiram hospitals, JP road, water tank దగ్గర, భీమవరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. గుండా జయప్రకాష్ నాయుడు, జనసేన జెడ్పీటీసీ, వీరవాసరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. బండి రమేష్ కుమార్, జనసేన సీనియర్ నాయకుడు, భీమవరం. డిస్ట్రిబ్యూటర్లు, డీలర్లు, టెక్నీషియన్లకు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లకు మరియు ఆక్వా రైతు సోదరులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు. Naramamidi Gangaram, Omega formulations and feeds, Sivaraopeta, Bhimavaram 2. Andhra Pradesh ప్రజలందరికీ సుఖశాంతులను, ఆరోగ్యాన్ని అందించాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు. రావి రాంబాబు, ఎంఆర్ఓ, భీమవరం.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. కనుమ పండుగ కావడంతో నాన్ వెజ్ ప్రియులు చికెన్, మటన్ సెంటర్ల వద్ద బారులు తీరారు. ఉదయం నుంచే షాపుల వద్ద క్యూ కట్టారు. సాధారణ రోజుల కంటే వ్యాపారులు చికెన్, మటన్ ధరలను భారీగా పెంచేశారు. చికెన్, మటన్ ధరలకు రెక్కలు రావడంతో నాన్ వెజ్ ప్రియులు సీ ఫుడ్ పై ఫోకస్ చేశారు. విశాఖ వాసులు తెల్లవారుజాము నుంచే ఫిషింగ్ హార్బర్ కు క్యూ కట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖపట్నం స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రైతుల పండుగ సంక్రాంతి మరుసటి రోజు వచ్చే కనుమ పండుగ ఆ మాంసాహార ప్రియులకి ఎంతో ప్రీతికరంగా చూస్తారు. ఓవైపు గోవులను పూజిస్తూనే మరోవైపు మాంసాహార ప్రియులు అయితే ఖచ్చితంగా ఆ రోజు కనుమ రోజు మాంసాహారం పూజిస్తారు. ఈ నేపథ్యంలో ఓవైపు చికెన్ ధరలు ఆకాశాన్ని అంటితే మరోవైపు మటన్ ధరలు కూడా ఆకాశం అంటున్న విషయం. ఈరోజు మటన్ ధరలు కూడా దాదాపు 1000 రూపాయల పైన రేటు పలుకుతూ ఉంది. అటు చికెన్ రేట్లు కూడా 320 నుంచి 350 వరకు కూడా విశాఖ మార్కెట్ లభ్యమవుతుంది. ఈ నేపథ్యంలో మాంసాహార ప్రియులు దానికి భిన్నంగా ఈరోజు ఫిషింగ్ హార్బర్కి అయితే చేరుకున్నారు. ఫిషింగ్ హార్బర్లో మనం చూస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైతే మాంసాహార ప్రియులు ఈ చేపలు, రొయ్యలు కొనుగోలుదారు చేసేందుకు విశాఖ ఫిషింగ్ హార్బర్కి బారులు తీరిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది ఫిషింగ్ హార్బర్ సంబంధించి కొనుగోలుదారు ఉన్నారు. సో వారి మాటల్లో చేప రేట్లు ఎలా ఉన్నాయి, చేప రొయ్యలు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, వారి మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందమ్మా రేట్లు ఎలా ఉన్నాయి గతానికి ఈ రోజుకి?
రేట్లు టూ మచ్ ఉన్నాయి సార్. పండగ సీజన్ టూ మచ్ ఇచ్చేస్తున్నారు రేట్లు. నో బార్గెనింగ్ అంట. రేట్లు మాత్రం చాలా ఎక్కువ పెంచేశారు. డైలీ కస్టమర్ మేము వైజాగ్ వాళ్ళమే, అయినా రేట్లు మాత్రం చాలా ఎక్కువగా చెప్పేస్తున్నారు.
అంటే పండుగ ఉందా, కనుమ ఎఫెక్ట్
పండగ వల్లే, పండగ వల్ల, లేకపోతే ఈ రేట్లు ఉండవు ఇక్కడ. అన్ని రేట్లు ఈ పండగ వల్లే పెంచేశారు.
ఎంత వేరియేషన్ కనిపిస్తుంది గతానికి నార్మల్.
వేరే మేము డైలీ వస్తాం కదా సార్, మేము ఇక్కడ లోకలే కాబట్టి త్రిబుల్ అనిపిస్తుంది మాకైతే. త్రిబుల్ అనిపిస్తుంది. టూ మచ్ ఎక్కువ పెంచేశారు.
మీరు చెప్పండి ఎలా ఉంది? అంటే జనరల్గా మటన్ ధర కూడా ఈరోజు దాదాపు 1000 రూపాయలు దాటింది, చికెన్ కూడా 320 to 350 జరుగుతుంది. అండ్ ఫిషింగ్ హార్బర్ సంబంధించి రొయ్యలు ఎలా ఉన్నాయి? రేట్ కామన్గా బుట్ట 1500 నుంచి 1600 ఉంటుంది, ఈరోజు 2000 పైన పలుకుతుంది.
ఇవాళ ఒక కేజీ చెప్పేస్తున్నారు sir.
ఎలా ఉంది?
See, mutton is mutton, fish is fish. ఇది రెండింటికి ఏం కంపేర్ చేయలేం. బట్ ఇప్పుడు సంక్రాంతి వల్ల ఏమో దేని గురించో మళ్ళీ తెలియదు కానీ మళ్ళీ 3 టైమ్స్ చెప్తున్నారు. యూజువల్గా అయితే మనకు బుట్ట లెక్కన ప్రాన్స్ అవి అయితే ఒక 2-3 కిలోస్ 300-400కి వచ్చేది. ఇప్పుడు సడన్గా 1500 అంటున్నారు. That is కొంచెం ఇబ్బంది అది. ఇప్పుడు మనలాంటి నార్మల్ పీపుల్ తీసుకోవాలంటే ఎవరికైనా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కొనేస్తారు, కానీ మన వాళ్ళకి ప్రాబ్లం అంతే. But otherwise the quality of the fish is good. అది
అంటే ఎలా ఉన్నాయి? ఫ్రెష్గా ఉన్నాయి? క్వాలిటీ ఎలా ఉన్నాయి?
డెఫినెట్లీ ఫ్రెష్ అండి. Sea food is always best for health కదా. సో అందుకోసమే ఇప్పుడు మరి ఫార్మ్స్లో తింటాం కన్నా ఇక్కడ తింటాం బెటర్ కదా. అది నా ఒపీనియన్ అది. Okay sir.
అమ్మ ఎలా ఉంది అంటే రేట్లు కామన్గా ఈ రోజుకి మామూలుగా రేటుకి తేడా ఉందా? ఈరోజు ఏ ఒక్క పండగని ఏం అమ్ముతున్నారు?
ఈరోజే రేట్ ఎక్కువైపోయింది, ఇన్ని రోజులు లేదు. అంటే పండగ కదా, బోట్లన్నీ వచ్చేసాయి ఫిషింగ్కి వెళ్ళి వాళ్ళు బోట్లన్నీ కడిగేసుకొని పూజ చేసుకుంటారు. మేము ఆ ఉన్న చేపలు మేము ఐస్ పెట్టుకొని మేము అమ్ముకుందాం అనుకుని రేటు పడిపోయింది. ఇవాళ ఒక్కరో అంతే పండగ 3 రోజులు రేటే. పండగ పోతే రేటు తక్కువే ఉంటుంది. భాస్కర్ రేటు 15, 16 కూడా ఉంటుంది. ఇప్పుడు పండగ బోట్లన్నీ వస్తాయి కదా, ఇప్పుడు 2100, 2200 పెరిగింది అంతే. ఇంకేముందో ఏం లేదు. ఎవరు నోర్లు కొట్టి కూడా అమ్మడం లేదు ఇక్కడ. మేము ఆ కష్టమైన కొంతే మేము రూపాయి సంపాదించుకుంటాం. నాలుగు కొన్నప్పుడు మాకు ఏది లేదు ఆస్కారం అంతే.
అంటే కామన్గా రోజు రొయ్యలు బుట్ట 1500, 1300 ఉండేది, ఈరోజు 2200 అమ్ముతుంది. అంటే సీజన్ బట్టి లాభం చెప్పుకుంటున్నారు.
సీజన్ కాదండి ఇది, అది మార్కెట్లో చేపలు లేవు. వాళ్ళు అక్కడ ఏం చేశారు, చేపలు లేక ఎంతకన్నా కొంటారు కదా వచ్చిన వాళ్ళని 2100, 2200 పెంచారు అంతే. అదే మామూలు రేట్ అయితే ఇది 1600, 1700 ఉంటాయి రొయ్యలు. చేపలు వంజరాలు అయితే కేజీ 600, 700 ఉంటాయి. ఇప్పుడు 800 పెరిగిపోయింది. కోన 1000 పెరిగిపోయింది. చేపలు లేక 1000 రూపాయలు కేజీ కోనవ. ఈ పండుగ అయితే కేజీ 600, అది కూడా చెప్తున్నాను కదా.
సో ఎలా అంటే జనరల్గా నార్మల్ డేస్కి ఈ రేటుకి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. సో ఎలా ఉంది మరి కొనేకి మీకు ఇబ్బంది ఉందా? అంటే బార్గింగ్ ఉందా?
చాలా ఇబ్బందిగా ఉందండి. చాలా 1 అవర్ నుంచి బార్గెనింగ్లో ఉన్నాం. 1 అవర్ తగ్గించట్లేదు, ఏ విధంగా తగ్గించట్లే. అంటే ఇవాళ ఎలాగైనా తింటారు కదా, దాన్ని బట్టి ఆవిడ ఎలాగైనా తీసుకెళ్తారు అనుకుంటుంది.
మనం చూస్తున్న ప్రకారంగా ఏదైతే ఫిషింగ్ హార్బర్ మొత్తం కూడా కలకలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొనుగోలుదారుతో సందడి వాతావరణం కూడా ఫిషింగ్ హార్బర్ నెలకొంది. అయితే కనుమ అనగానే ఖచ్చితంగా మాంసాహార ప్రియులు మటన్ కానీ చికెన్ కానీ మాంసం భుజిస్తారు. ఈ నేపథ్యంలో ఆ అత్తవారింటికి కొత్త అల్లులు రాకతో కూడా వారికి ఫిషింగ్ హార్బర్ అనగానే ఫ్రెష్ చేపలు కానీ రొయ్యలు కానీ లభ్యమవుతాయి. ఈ నేపథ్యంలో ఆ కొత్త అల్లులకి ఈ ఫిష్ పెట్టాలి, అదేవిధంగా రొయ్యలు పెట్టాలని చెప్పేసి కూడా చాలామంది ఫ్యామిలీ వైజ్ ఆ కొత్త అల్లులతో కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఫిషింగ్ హార్బర్ అంతా పూర్తి స్థాయిలో కలకలలాడుతుందని చెప్పొచ్చు. నార్మల్గా రెగ్యులర్గా ఉండే రేటు కంటే కూడా 30 to 40% ఎక్కువగా ఉంది. కామన్గా రెగ్యులర్ రోజుల్లో 1200 1300 ఉండే ఆ రొయ్యలు ఈరోజు.